మనం ఇది ఎలా మర్చిపోయాం అనేది నాకు అర్థం కాల. కోడి రామకృష్ణ గారి జయంతి పాలకొల్లులో చేశారు పాపం. వారి కుటుంబ సభ్యులు, చుట్టాలు, ఆయన అభిమానులు. పాలకొల్లు నుంచి వచ్చిన దర్శకుల్లో మనకి దిగ్గజమైనటువంటి దాసనారాయణరావు గారు, ఆయన్ని మించిన శిష్యుడిగా కోడి రామకృష్ణ గారు. ఆయన అభిమానించేవాళ్ళు, ఈయన అంతే గురువుగారు గురువుగారు అంటూ ఉండేవాళ్ళు. ఆయన వైట్ అండ్ వైట్ వేసుకుంటే ఈయన వైట్ అండ్ వైట్తో పాటు తలకి ఒక చిన్న అది ఉండేది కదా, దాన్ని స్కార్ఫ్ అంటారా సరే తలగుడ్డ అంటారా ఏదో ఒకటి అది కట్టుకో. ఇంకా కోడి రామకృష్ణ గారి గురించి చెప్పాలంటే ఆయన ప్రతి హీరోకు ఒక మంచి హిట్లు ఇచ్చారు. తన గురువు గారు దాసనారాయణరావు గారిని మించిన శిష్యుడిగా ఎదిగారు ఆయన. ఆ మాట చాలామందికి కరెక్ట్గా చెప్పారంటారు కూడా. ఎందుకంటే ఆయన కొన్ని తరహా సినిమాలు మాత్రమే తీయగలరు. ఎవరు? దాసనారాయణరావు గారు హిట్లు. కానీ కోడి రామకృష్ణ గారు అడుగు పెట్టని జోనర్ అంటూ లేదు. ఒక్క జానపదాన్ని మాత్రం అప్పుడెందుకో ప్రతాపసింహ భూపతో ఏదో ఉంది కదా మన బాలకృష్ణ గారిది, భార్గవ ఆర్ట్స్ ప్రొడక్షన్స్ది, అదొక్కటి ట్రై చేసి బడ్జెట్తోనో ఎందుకో ఆగిపోయింది అది. లేకపోతే అన్నిట్లో దున్నేసేవాళ్ళు. ఆయన కెరీర్ బిగినించి కూడా ఎంత మాసీగా ఉంటారో అంత క్లాసీ సినిమాలు ఉంటాయి. మనకి ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య ఉంది, సంవత్సరం పైగా ఆడింది. మంగమ్మ గారి మనవడు బాలకృష్ణతో, అది సంవత్సరం. At the same time Tarangini, Mukku Pudaka, వీటిని ఏమనాలి మనం? క్లాసిక్స్ కదా ఈ సినిమాలని. తనకంటూ ఒక వర్గం నిర్మాతలు, అలానే కొత్త నిర్మాతలకు అందుబాటులో ఉండటం, స్టార్లతో సినిమాలు తీయగలగటం, చిన్నవాళ్ళతో సినిమాలు తీయగలటం, కథనే నమ్ముకొని సినిమాలు తీయగలటం, గ్రాఫిక్స్ సినిమాలను అద్భుతంగా తీయటం. అమ్మోరు అరుంధతి ఆయన ట్రెండ్ సెటర్ ఇక అందులో. తర్వాత వాళ్ళందరూ అవి ఇచ్చిన విజయాలతోనే ముందుకు దూసిపోయారు. అట్ the same time చెత్త సినిమాలు తీయటంలో కూడా ఆయన అందవేశం చెయ్యి. కీలు గుర్రం అని ఒక సినిమా ఉంది, మొన్న మధ్య వచ్చింది, ఇది నలుగురు చిన్న చిన్న హీరోలతో తీసింది. ఆ టైంలోనే సూపర్ హిట్ సినిమాలు కూడా రిలీజ్ అవుతాయి. ఒక టైంలో ఆయన 4 సినిమాలు డైరెక్షన్ చేసిన రిలీజ్ అయితే 4 4 జోనర్లో హిట్ అయినవి ఉంటాయి, 4 4 జోనర్లో ఫ్లాప్ అయినవి ఉంటాయి. కృష్ణ గారితో అత్తమెచ్చిన అల్లుడు తీశాడు, ఒక బంపర్ రాడ్ సినిమా. అదే ఒక జేమ్స్ బాండ్ సినిమా తీశారు, గూఢచారి 117. దొంగోడు వచ్చాడు తీశారు, దొంగోడు వచ్చాడు తీశారు. తర్వాత చుట్టాలబ్బాయి తీశారు. అంటే ఎవరికి ఎలాంటి సినిమాలు నప్పుతాయో అలా తీయగలరు. తన అభిరుచికి తగినటువంటి కొన్ని కమర్షియల్ హంగుల్ని పెట్టగలరు. అట్ the same time సందేశాత్మక సినిమాలు తీయగలరు. ఇప్పుడు భారత్ బంద్ ఉంది, అలాంటి పొలిటికల్ సినిమాను ఒకటి తీయమనండి ఇప్పుడు డైరెక్టర్లను ఎవరినైనా సరే, పెద్దగా పేరు లేని వాళ్ళని పెట్టేసుకొని. అదే సమయంలో రాజధాని, మేబీ రాజధాని ఆయన కాదనుకుంటా, మోహన్ గాంధీ ఏమో, గాడ్ ఫాదర్ అని ఒకటి తీశారు ఏఎన్ఆర్ గారితో.
ఏఎన్ఆర్ గారితో అదొక నవల అనుకోండి. ఏది ఒక రిచ్ పర్సన్ ఇంకొక పూర్ పీపుల్ పర్సన్తో, అంటే ఆ యజమాని ఎవరో ఎవరికి తెలియదు కాబట్టి నువ్వు వచ్చి బతుకు నా ప్లేస్లో అంటే ఆ వచ్చి బతుకుతానన్న పర్సన్ విలన్గా మారిపోతాడు. అలా తన ఇప్పుడు నాకు గుర్తొచ్చినే చెప్తున్నా ఆసువుగా, నేను ఆసువుగా చెప్పడం అంటే ఇదే. ఎలాంటి సినిమాలు తీసినా ప్రేక్షకుల్ని రంజింపజేయడంలో నెంబర్ 1 కోడి రామకృష్ణ గారు. ఆయన దాసరి నారాయణరావు గారి స్టైల్ని పుణికిపుచ్చుకోవటం, దాసరి గారు ఎలా వర్క్ చేశారో కూడా చాలా ఇంటర్వ్యూలో చెప్పేవాళ్ళు. అసలు గురువు గారు టేప్ రికార్డర్ పెట్టేసేసుకొని కృష్ణ రామకృష్ణ నీకు ఈ సినిమా, రామకృష్ణ నీకు ఈ సీన్ అని ఎవరికి ఏ సీన్ ఎలా వివరించారో అన్నీ గుర్తుపెట్టుకొని చెప్తుంటే ఆశ్చర్యపోయేవాళ్ళట. అదే కోడి రామకృష్ణ గారు తన దగ్గర కూడా శిష్య బృందాన్ని తయారు చేసుకున్నారు. కానీ ఆయన దగ్గర శిష్యులుగా ఉన్న వాళ్ళు మరి ఎంతమంది బయటకు వచ్చి కోడి రామకృష్ణ గారి శిష్యులు మేమని చెప్పగలుగుతున్నారంటే దేవి ప్రసాద్ గారు కనబడతారు. ఇప్పుడు ఆయన మీకు ఎక్కువ ఫేస్బుక్లో కనబడుతుంటారు. అలానే అప్పుడప్పుడు ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఈ రవితేజ క్రాక్ సినిమాలో ఒక పోలీసు క్యారెక్టర్ ఉంది కదా, ఆయన దేవి ప్రసాద్. ఒక కోడి రామకృష్ణ గారు చేసిన సినిమాల్లో మీకు బాలకృష్ణ గారితో అయితే ఒక సాగా, అంటే ఒక యుగం అని చెప్పవచ్చు, విజయాల అధ్యాయం. ముద్దుల కృష్ణయ్య, మువ్వగోపాలుడు, తర్వాత మనకి ముద్దుల మామయ్య. ముద్దుల మామయ్య అయితే ఆ మ్యూజిక్కి ఆయన తెరకెక్కించిన విధానానికి బాలకృష్ణ ఫ్యాన్స్ మరింత ఫ్యాన్గా మారిపోయారు. కోడి రామకృష్ణ, భార్గవ ఆర్ట్స్ ప్రొడక్షన్స్, గోపాల్ రెడ్డి గారు, బాలకృష్ణ, అందులో విజయశాంతి గారు ఉన్నారంటే ఇక ఫ్యాన్స్కి పండగే. ఒక బ్యానరు, ఒక నలుగురు ట్రయో అనండి ముగ్గురికి. అప్పట్లో మన చిరంజీవి గారికి ఏమో కోదండరామరెడ్డి గారు, Lok Singh cameraman, Ilaiyaraaja music, KS Ramarao గారు ప్రొడ్యూసరు, కోదండరామరెడ్డి గారు డైరెక్టరు, సినిమాలు వచ్చినాయి. ఇట్లా ఒక తరం తన సీనియర్ దర్శకులతో పోటీ పడుతూ, యువ దర్శకులతో పోటీ పడుతూ, చివరిగా నాకు తెలిసి అది అవతారము, మరి నాగాభరణాన్ని కన్నడంలో తీసిన సినిమాలు ఇవి ఆయన చివరి సినిమాలు. అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కథలు, పాత కథలు తీయాలన్నా, కొత్తగా యువతరానికి నచ్చేటట్టు తీయాలన్నా ఆయనకు ఆయనే సాటి అని చెప్పి నిరూపించుకున్నారు. తన రికార్డుని ఎవరన్నా అధిగమిస్తారు అంటే అది కోడి రామకృష్ణ అనే దాసరి గారు చెప్పిన మాట నిజం. అది నిజం కాకలేకపోయింది అంటే దానికి కారణాలు వేరు. బ్లాక్ అండ్ వైట్ సినిమాల తరుణంలో అంటే ఎక్కువ సినిమాలు తీయగలిగారు, కలర్కి వచ్చేసరికి అన్ని సినిమాలు తీయలేరు కాబట్టి. అయినా కూడా కోడి రామకృష్ణ గారి మార్క్ ఇది అని కొన్ని సినిమాలు చూసి చెప్పొచ్చు. ఏఎన్ఆర్ గారితో తీశారు, ఒక్క ఎన్టీఆర్ గారితో మాత్రం తీయలేకపోయినట్టున్నారు. మురళీమోహన్తో అంటే ఒక కుటుంబ గాథ చిత్రాలు, మధ్యతరగతి మనస్తత్వాలు ఎలా ఉంటాయి, పల్లెటూరి వాతావరణంలో ఈ బూతులు ఎలా ఉంటాయి, మళ్ళీ ఈయన బూతు చిత్రాలను కూడా తీశారు, బూతు సినిమా డైలాగులు. ఈ ముద్దులో మా కృష్ణయ్యలో కూడా చెప్పేవాళ్ళు ఆ డైలాగులు. విజయశాంతి వేసే పొడుపు కథ అంతా బూతు అని చెప్పి అప్పుడు చెప్పుకునేవాళ్ళు చిన్నప్పుడు, మేము వినేవాళ్ళం.
అలానే కృష్ణ గారు దొంగోడు వచ్చాడులో కూడా అలాంటి డైలాగులు పెడితే ఇలాంటివి మీరు చేయకూడదు అని కృష్ణ గారికి లెటర్ రాస్తే కృష్ణ గారు ఇకపై ఇలాంటివి జరగవు అని కృష్ణ గారు చెప్పిన విషయం. ఇవన్నీ ఏంటంటే కోడి రామకృష్ణ గారు అయితే ఆయన్ని ప్రశ్నలు అడిగినప్పుడు చెప్పేవాళ్ళు, మీకు తెలియదమ్మా పల్లెటూరులో ఎలా ఉంటుందంటే ఇలాంటి డైలాగులను ఇష్టపడుతూ ఉంటారు, నేను అది పెద్ద బూతు జుగుప్స అని కాకుండా ఆ జనాన్ని రంజింప చేయడానికి తీసేవాడిని అని ఆయన స్వయంగా చెప్పేవాళ్ళు. అది కొన్ని ట్రెండ్ సెట్టర్లు అంటారు కదా. ఇప్పుడు సితార వంశీ గారికి అయితే తరంగిణి అనే దాన్ని ఎలా తీయగలిగారు, ముక్కు పుడక అనేది సినిమాని ఎలా తీయగలిగారు? మధురానగర్లో తీశారు, నలుగురు హీరోలను ఇచ్చారు, కొంతమంది నిలబడ్డారు. అల్లరి పిల్ల తీశారు మీనా సురేష్తో. ఇట్లా ప్రతి హీరోతో కూడా కోడి రామకృష్ణ గారు నిజంగా ఆయన సినిమా ఒప్పుకుంటే కథ కనుక కరెక్ట్ది అయితే బాక్స్ ఆఫీస్ హిట్లు ఖాయమన్నమాట. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే కోడి రామకృష్ణ గారి సినిమాలు బోలెడు మ్యూజికల్ హిట్లు, ఇండస్ట్రీ హిట్లు, ప్రతి హీరోతో హిట్లు ఇచ్చిన దర్శకుల్లో ఈయన ఒకరు. బై.